మా తమ్ముడు ఫోన్ చేశాడు, నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పించోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, sitinews teluguకి స్వాగతం. విజయవాడ సంస్కృతి ఫంక్షన్ హాల్లో పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. అమరావతి రాజధాని పునర్నిర్మాణం శంకుస్థాపనకి విచ్చేయనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభను విజయవంతం చేయాలని తీర్మానం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో సమిష్టి నాయకత్వంలో పనిచేస్తున్నామని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని చిన్ని మీడియాతో మాట్లాడారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల కేంద్ర గ్రాంట్ని ఇచ్చిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాం, పశ్చిమ నియోజకవర్గ observer Chittabattini Srinivasarao, special observer M L A Maddipati Venkatraju, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఇంత ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి విజయవంతం చేయడంలో మన భాగం మనమంతా వహించవలసిందిగా జిల్లా పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం గారిని
ముందుగా ఎంపీ గారు ముందుగా నందమూరి తారక రామారావు గారికి అందరూ కూడా పూలమాలలు వేసి నివాళులర్పించవలసిందిగా కోరుతాం. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ జిల్లా నియమితులయ్యారు. వారికి టీం విజయవాడ వెస్ట్ తరఫున సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎంపీ గారిని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇవాళ తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం. ఈ సమావేశంలో మేమందరం ఎవరో నాయకత్వంలో పనిచేయట్లా, సమిష్టి నాయకత్వంలో పనిచేస్తున్నాం. మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అది ఎప్పుడూ చెబుతూ ఉంటాను. మా అన్న ఏదో నా నాయకత్వం అన్న, నా నాయకత్వం కాదు, ఇది సమిష్టి నాయకత్వం. కాబట్టి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ సమిష్టి నాయకత్వంలో పనిచేయటం వల్లే యాభై ఏడు వేల భారీ మెజార్టీ నాకు వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా రేపు అమరావతి ప్రాంతంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. వారు రాష్ట్రానికి మనం ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చిన కాడి నుంచి ఎన్నో ఎన్నో కేంద్ర నిధులు మనకి ఇచ్చారు. దానిలో ముఖ్యంగా అమరావతికి పదిహేను వేల కోట్లు కేంద్రం గ్రాంట్గా ఇచ్చింది. అంతేకాకుండా విశాఖపట్నంలో లక్షా పాతిక వేలు పెట్టి ప్రధాని మంత్రి గారికి గౌరవంగా మనకిచ్చిన మనకు వచ్చే అతిథిని గౌరవంగా అత్యంత గొప్పగా లాస్ట్ టైం కూడా ప్రధానమంత్రి గారి రోడ్ షో విజయవాడలో జరిగింది. ఆయన ఒకటే ట్వీట్ చేశారు, దేశంలో ఇటువంటి రోడ్ షో ఎక్కడా జరగలేదని ఆ రోజు వారు ట్వీట్ చేయడం జరిగింది. రేపు సభలో కూడా ఇటువంటి గొప్ప సభ నేను ఎక్కడా చూడలేదు, ఆంధ్రుల యొక్క కృతజ్ఞతగా మరిన్ని అభివృద్ధి పనులు మనకి ఇవ్వాలని కోరే విధంగా ఇక్కడి నుంచి పశ్చిమ నియోజకవర్గం అందరం నుంచి అందరం వెళ్ళి ఆయన సభని దిగ్వి
విజయవాడ మొగల్రాజపురం సిద్ధార్థ ఆడిటోరియంలో శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ ఆధ్వర్యంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎం గోపాలకృష్ణ రచించిన లైఫ్ ఆఫ్ కర్మయోగి బుక్ ని ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా M Gopalakrishna Sarath Chandra I A S academy chairman Sarath Chandra మాట్లాడారు. ఈ పుస్తకం రాయడానికి ముఖ్య ఉద్దేశం ఎంతో మంది విద్యార్థులు ఐఏఎస్ కి ప్రిపేర్ అవుతున్నారని, వారు ఏం చదవాలి, ఎలా చదవాలో అనే విషయాలను ఈ పుస్తకంలో రాయటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పుస్తకం రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఎంతో మంది స్టూడెంట్స్ ఐఏఎస్ అపియర్ అవుతుంటారు, కానీ వాళ్లకు ఏ విధంగా చదవాలి, ఏం చదవాలి, ఎలా చదవాలి, ఈ విషయాలన్నీ కూడా క్లుప్తంగా పుస్తకంలో నేను రాశాను అన్నమాట. పది సూత్రాలు కూడా అందులో ప్రస్తావించాను. అది పాటించినట్లయితే చాలా మంది ఐఏఎస్ పాస్ అవ్వడానికి వీలు కల్పిస్తుంది అన్నమాట. ఇంకొక విషయం నేను చెప్పింది ఏంటంటే, ఒక ప్రతి నిత్యము ఒక పద్ధతి ప్రకారం చదవాలి అన్నమాట. ఉదయం పూట ఐదు గంటలకు లేచినట్లయితే ఏడు గంటల వరకు ఇంట్లో కూడా అందరూ పడుకునే ఉంటారు. ఆ సమయంలో మనం చదివినట్లయితే ఏదైనా కఠినమైనటువంటి పుస్తకం ఉన్నా కూడా ఆ సమయంలో చదివినట్లయితే అది బాగా బుర్రకెక్కుతుంది అన్నమాట. అది మనం గమనించవలసినటువంటి విషయం. రెండోది, మనం ఏదైనా చదివితే రాస్తే మర్చిపోకుండా ఉంటాం మనం. అది రాస్తూనే ఉండాలన్నమాట. మనం అది రాస్తూ ఉంటే చాలా బాగా ఉంటుంది. అప్పుడు మనకేమైతుంది, దాన్ని కీవర్డ్స్ ఏదైనా చదివినప్పుడు ఆ అక్షరాల్లో కూడా ఒక కీవర్డ్ ఉంటుంది. ఆ కీవర్డ్ మనం రాసుకున్నట్లయితే దాన్ని సమ్మరీ లాగా పుస్తకంలో రాసుకుంటే ఎప్పుడైనా మనం ఆ కీవర్డ్ జ్ఞాపకం వచ్చిందంటే ఆ పారాగ్రాఫ్ అంతా కూడా రాయడానికి వీలు ఉంటుంది. అది మనము ఒక పద్ధతి కింద నేర్చుకుని ప్రతిసారి, నాకు కొంతమంది ఐఏఎస్ పాస్ అయిన అబ్బాయిలు కలిచారు. వాళ్ళు ఏమన్నా అంటే, సార్ నేను మొత్తం సెంటెన్స్ ని పెన్
నమస్తే అండి, నేను Sarath Chandra, managing director of Sarath Chandra I A S Academy. ఈ రోజు శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ విద్యార్థులనే కాకుండా విజయవాడలో ఉన్న డిఫరెంట్ కాలేజెస్ నుంచి వచ్చే స్టూడెంట్స్ కానీ, అలాగే మేనేజ్మెంట్ మీద, సివిల్ సర్వీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న అందరినీ కూడా గ్యాదర్ చేసి గోపాలకృష్ణ ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ తో అతని book life of Karmayogi launch చేయించడమే కాకుండా ఆ బుక్ లో ఎసెన్స్ చెప్పడం జరిగింది. అది ఆస్పైరింగ్ సివిల్ సర్వెంట్స్ కి, అలాగే రీసెంట్ గా మాకు వచ్చిన ర్యాంకర్స్ ఎవరైతే sixty second rank, sixty eighth rank ranks I A S సాధించారో వాళ్ళు కూడా రావడం జరిగింది. కాలేజ్ సివిల్ ఎంటర్ అయిన వాళ్ళు కూడా ఈ బుక్ ఎంతో యూజ్ అవుతుంది. ఇది సార్ యొక్క sixty years of civil experience మీద డిపెండ్ అయిన బుక్ కాబట్టి మేనేజ్మెంట్ కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, హెచ్ఆర్ కానీ, పర్సనల్ కానీ, ప్యాట్రియోటిక్ థింగ్స్ కానీ అన్ని బుక్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా హెల్ప్ అయింది. అలాగే సెషన్ లో స్టూడెంట్స్ వాళ్ళ క్వశ్చన్ అడిగారు, డౌట్స్ క్లియర్ చేసుకున్నారు. ఇటువంటి ఒక సీనియర్ ఆఫీసర్, రిటైర్డ్ ఆఫీసర్ మన దగ్గరికి వచ్చి, విజయవాడకు వచ్చి పిల్లలందరికీ.
విజయవాడ ఆటోనగర్లో ఉన్న టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ కాగిత వెంకట్రావు నాలుగో వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా కాగిత వెంకట్రావు చిత్రపటానికి రాష్ట్ర పార్టీ కార్యదర్శులు గన్నె ప్రసాద్, కొత్త నాగేంద్ర కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గన్నె ప్రసాద్, కొత్త నాగేంద్ర కుమార్ మాట్లాడారు. కాగిత వెంకట్రావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక కార్యకర్తగా బడుగు బలహీన వర్గాలకి చెందిన సాధారణ దిగువ తరగతి కుటుంబం నుంచి వచ్చారని, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శాసనసభ్యునిగా గెలవటం జరిగిందని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు ఆరు నెలల ముందు ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో రెండో వ్యక్తిగా కాగిత వెంకట్రావు ఉన్నారని తెలిపారు.
జోహార్.
వెళ్ళండి, వేసేవాళ్ళు వెళ్ళండి.
భారత ప్రజాస్వామ్యంపైన దాడిగా భావిస్తూ ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించాలని అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ నగర అధ్యక్ష కార్యదర్శులు కంచెల భార్గవ్, లంకా గోవిందరాజులు అన్నారు. హనుమాన్పేటలోని అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఉగ్రదాడికి నిరసనగా కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నగర ఉపాధ్యక్షులు సింగంశెట్టి మోహన్ ప్రసాద్, సిరం రవికుమార్, సహాయ కార్యదర్శులు ఎస్ లాల్ మోహన్, I Anjaneyulu, నాయకులు రామకృష్ణ, గంట మమత, నరేషు తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి ఉగ్రవాద దాడులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. ఉగ్రవాద దాడులు అరికట్టలేని బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం down down Modi, down down Modi, down down Modi. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. జిందాబాద్ ఏవైఎం, జిందాబాద్ ఏవైఎం, జిందాబాద్ జిందాబాద్ ఏవైఎం, జిందాబాద్. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి కాశ్మీర్లో ఉగ్రవాద దాడులను. అరికట్టాలి కాశ్మీర్లో ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. అరికట్టాలి ఉగ్రవాద దాడులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని.
మతాల మధ్య చిచ్చులు పెడుతున్న బీజేపీ ప్రభుత్వం, మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, మతోన్మాద బీజేపీ ప్రభుత్వం, ప్రజల మధ్య మతోన్మాద దాడులు చేయిస్తున్న బీజేపీ ప్రభుత్వం.
ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల ముందు నిన్న ఈ రోజు రిలే నిరాహార దీక్షల్లో ఉద్యోగులు పాల్గొన్నారు. ప్రధానంగా రెండు వందల పంతొమ్మిది సర్క్యులర్ ని అమలు చేయాలని, నిజాయితీగా రాత్రనక పగలనక వాననక ఎండనక అనేక ఇబ్బందులతో పదహారు గంటలు పైబడి విధులు నిర్వహిస్తున్నామని చెప్పారు. అనేక సందర్భాలలో కుటుంబ ఫంక్షన్లో కూడా హాజరు కాలేకపోతున్నామని అన్నారు. నిరంతరం శ్రమించే మాకు మా న్యాయమైన కోరికలను తీర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Gudivada depot N M U secretary J L N V K Murthy, president Vasu Ravikumar, M S Raju, Kiran Kumar, M B Shankar, K S R తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండో రోజు ఈ రోజు రిలే ఫాస్ట్ ప్రదర్శిస్తున్నాం గుడివాడ డిపోలో. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల నుండి కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలి మరియు ఈహెచ్ఎస్ విధానాన్ని రద్దు చేసి పాత ఆర్టీసీ మెడికల్ విధానాన్ని అమలు చేయాలని మరియు సిక్కులకు లీవ్ లీవులు వేస్తున్నారు, దానికి కూడా ఆ సిక్కు జీతాలు పెంచాల్సిందిగా కోరుతూ, మహిళలకు పిల్లల సంరక్షణ లీవులు సెలవులు పెంచాలని మరియు గ్యారేజ్ సిబ్బంది వెహికల్ కండిషన్ మెరుగుపరచాలని మరియు అక్రమ సస్పెన్షన్లు రిమూవ్లు చేయాలని, పాత ఉన్న పెండింగ్ సమస్యలను త్వరగతిగా నిలుపుదల చేసి వాళ్ళకి ఉద్యోగాలు పెంచవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ.
ఎంపీ శంకర్ అండి. ఈ రోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు ఏదైతే ఇచ్చిందో ఈ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఒకటి బై రెండు వందల పంతొమ్మిది సర్క్యులర్ రద్దు చేస్తూ ఒకటి బై రెండు వందల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలని, అలాగే ఈ నైట్ అవుట్ అలవెన్స్ నూట యాభై ఉన్న దాన్ని నాలుగు వందలకి పెంచాలని, మరి మాకు పాత వైద్య విధానం ఈహెచ్ఎస్ తీసేసి పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని, అలాగే ప్రభుత్వం ఎలక్ట్రికల్ బస్సులు ప్రభుత్వం కానీ లేదా మా సంస్థ కానీ తీసుకోవాలని చెప్పి, అలాగే గ్యారేజీ వారి సమస్యను పరిష్కరించాలని, అలాగే రిటైర్ అయిన కార్మికులకు సూపర్ లగ్జరీలో కూడా అవకాశం కల్పించాలని, ఫ్రీగా ఫ్రీగా వెళ్ళే అవకాశం కల్పించాలని, మరియు ఆఫీస్ వారి సమస్యలను కూడా పరిష్కరించాలని, అలాగే అనేకమైనటువంటి అపరిష్కృతమైన సమస్యలను వెంటనే కూడా తీర్చాలని చెప్పి ఈ ధర్నా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఉంది. అలాగే మనం ఈ ఫైవ్
ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షని state warehousing corporation chairman Ravi Venkateswararao విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో Gudivada depot secretary Murthy, garage secretary Suresh, అధ్యక్షులు వాసు, యూనియన్ నాయకులు లోయ బసవయ్య, రవి, ఎంఎస్ రాజు, శంకర్, కిరణ్ కుమార్, కేఎస్ రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేయడం, అనేక మాయ మాటలు చెప్పి ప్రజల్ని, ఆర్టీసీ ఉద్యోగుల్ని మభ్యపెట్టి ఏదో చేసేస్తా అని చెప్పి మోసం చేసి విలీనం చేసిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డారు. ఐదు సంవత్సరాలు అన్ని రకాలుగా ఆర్టీసీ ఉద్యోగులు నష్టపోయారు. ఇవాళ ఆ దుర్మార్గుడు చేసిన పని వలన ఇవాళ వీళ్ళందరూ అనుభవిస్తున్నారు. ఖచ్చితంగా మీ సమస్యలకి మాకు అర్థమవుతున్నాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. మీకు న్యాయం చేసే వరకు కూడా మేము అంతా మీ వెనకాల నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకే.
సోదరులారా, ఈరోజు మనం ఈ నిరాహార దీక్ష శిబిరాలు నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కార్యక్రమాలకి ఇవాళ ముగింపు సందర్భంగా మన మాజీ ఎమ్మెల్యే గారు రావి వెంకటేశ్వరరావు గారు నిరాహార దీక్ష విరమణ చేయడానికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా బాధల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి అట్లాగే మేనేజింగ్ ఎండీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. కాబట్టి మా పోరాటం రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ కోసం, ఆ సర్క్యులర్ తీసుకొచ్చి ఇన్నాళ్ళ నుంచి కూడా దాన్ని అమలు చేయడంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారు. మేము ప్రభుత్వం మీద వ్యతిరేకతగా చేసేది కాదు ఇది. సర్క్యులర్ని అమలు చేయించడం కోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాలు మా వై శ్రీనివాస గారి నాయకత్వంలో, రమణారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. నిన్న ఈ రోజున ఈ సమావేశాన్ని ముగించడానికి వచ్చినటువంటి మాకు సంఘీభావం తెలిపిన రావి వెంకటేశ్వర.
కృష్ణా జిల్లా గుడివాడ బేతవోలు ఇందిరానగర్ కాలనీలో నివాసం ఉంటున్న ఆటో డ్రైవర్ మట్టా అశోక్ కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను మరదల్ని కత్తితో విచక్షణ రహితంగా నరికాడు. మట్టా అశోక్ అత్తగారైన జిజ్జువరపు రాణి తెలిపిన వివరాల ప్రకారం ఆటో తోలుకుంటూ జీవనం గడుపుతున్న అశోక్ మద్యానికి బానిసై ఇంట్లో తరచూ భార్యతో గొడవలు పడుతూ ఉండేవాడు. తట్టుకోలేక పక్క వీధిలో ఉంటున్న తన తల్లి జుజ్జవరపు రాణి వద్దకు పది రోజుల క్రితం తన ముగ్గురు పిల్లల్ని తీసుకుని వెళ్లిపోయింది. ఈ రోజు మధ్యాహ్నం బట్టలు తెచ్చేందుకు తన చిన్న కుమారుడు తన చెల్లెలు బుజ్జవరపు అనుష్కతో కలిసి భూమిక భర్త ఇంటికి వెళ్లింది. భార్యాభర్తల మధ్య జరిగిన గొడవలో భర్త అశోక్ ఇంట్లో ఉన్న కత్తితో భార్య భూమికను విచక్షణ రహితంగా నరికాడు. కూతురికి అల్లుడికి మధ్య ఘర్షణ జరుగుతున్న విషయం తెలుసుకున్న తల్లి రాణి హుటాహుటిన అక్కడికి వెళ్లేసరికి పెద్ద కుమార్తె, చిన్న కుమార్తెలు ఇద్దరూ రక్తపు మడుగులో తీవ్ర గాయాల్లో పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించి గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల్ హాస్పిటల్ సందర్శించి బాధితులతో మాట్లాడారు.
వాడింటి పేరు మా ఇంటి పేరు మట్ట అండి. మట్ట భూమిక. ఆడు మొగుడు పేరు అశోకు. మా నువ్వు కూడా కొంచెం నీళ్ళు తాగు, నీళ్ళు పాప వేడి పాప, కొంచెం నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, కొంచెం తాగు. పిల్లలు
అమ్మాయి
ఇరవై మూడేళ్ళేనండి, పద్దెనిమిది
చిన్న అమ్మాయికి అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. అమ్మాయి కూడా స్టేట్మెంట్ వెనక్కి సార్. అమ్మాయి క్యాస్ట్ ఏంటమ్మా?
మాదిగండి.
ఎస్సీ మాది సార్.
నా పిల్లలే ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న పిల్లలు.
పెడతాను సార్, ఇప్పుడే పెడతాను, ఇప్పుడే పెడతాను. ఓకే. హస్బెండ్ నచ్చారు సార్. ఈ అమ్మాయి బట్టలు ఇచ్చేయడానికి వెళ్ళింది సార్. హస్బెండ్ ఆస్తి ఈ పార్టీ మాట్లాడతాను ఇంటర్నేషనల్ భార్య.
విడిపోయేది లేదండి, వెళ్తుంది వస్తుంది, భర్త సాగుతో అప్పులు చేస్తూ వాడు రోజుకి రెండు వందలు వడ్డీలు, ఐదు ఐదు వేలకి పిల్లలకి అన్నం పెట్టడు. నా ఇంటి మీద తింటమే. పిల్లల్ని పెళ్ళై చంపేవాడు,
సరే.
నరికేసాడు. ఎలా పిల్లలే.
అమ్మా అరే ఏడవకుండా చెప్పు, ఏం జరిగింది చెప్పు. ఏడమ్మా, ఏం జరిగిందో చెప్పు. ఉండమ్మా, ఉండు. ఏం జరిగిందో చెప్పమ్మా. ఉండు, టీవీలో టీవీలో ఉండు.
కూడా చేశాడు.
ఏం జరిగిందమ్మా చెప్పు, ఏం జరిగింది చెప్పు.
బట్టలు తీసుకుందామని వెళ్ళేవాడిని నేను. మా అక్క వెళ్ళేము వెళ్ళినప్పుడు లేడు. వచ్చి ఏంటమ్మే అన్నాడు. బట్టలు తీసుకున్నాడు పొద్దున వెళ్తే నువ్వు వచ్చి తీసుకొని బట్టలు తీసుకొని వెళ్ళిపో, నీకు నాకు ఏ సంబంధం లేదు అని అన్నాడు. మళ్ళీ ఇలా చేశాడు. వెళ్ళిపోకుండా కూడా
అమ్మా ఉండమ్మా.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో మే పదవ తారీఖున జరగవలసిన నేషనల్ లోక్ అదాలత్ జులై ఐదో తేదీకి మార్చినట్లు మండల న్యాయ సేవాధికారి సంస్థ chairman cum junior civil judge C H Madhubabu తెలియజేశారు. రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ ఉత్తర్వుల ప్రకారం జాతీయ లోక్ అదాలత్ జులై ఐదవ తేదీకి మార్చినట్లు తెలిపారు. ఈ విషయాన్ని న్యాయవాదులు, కక్షిదారులు, అధికారులు గమనించి తమ కేసులను జులై ఐదవ తేదీన రాజీ చేసుకోవటానికి సంసిద్ధం కావాలని ఆయన తెలిపారు.
మరి నా పేరు మధుబాబు, ఇక్కడ సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్, అంతేకాకుండా chairman mandal legal services committee Chintalapudi. ఇంతకుముందు చెప్పినట్టుగా రెండో జాతీయ లోక్ అదాలత్ తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదున జరగవలసి ఉంది. దాన్ని ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదుకి మార్చినట్టుగా మరి A P state legal services authority వారు ఇరవై నాలుగో తారీఖు తెలియజేశారు. కాబట్టి కక్షిదారులు, న్యాయవాదులు, మరి పోలీసు వారు అందరూ స్టేక్ హోల్డర్స్ ఈ మార్పును గమనించవలసిందిగా కోరుతున్నాం. మరి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి అన్ని సివిల్ కేసులు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, గృహహింస కేసులు, మనోవర్తి కేసులు, మరి సివిల్ క్రిమినల్ తగాదాలన్నీ కూడా ఈ కోర్టులో చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. వాటిని పరిష్కరించుకునే విధంగా మరి రాజీ మార్గమే రాజమార్గం అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ తేదీ మార్పుని గమనించి ప్ర ప్రజలందరూ కూడా మరి న్యాయవాదులు, పోలీసు వారు అందరూ సహకరించవలసిందిగా కోరుతూ రేపు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదున జరగబోయే రెండవ జాతీయ లోక్ అదాలత్ను జయప్రద జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.